KASYAPA CHANNEL స్వాగతం. ఈరోజు మనం బాదల్కోట్ జిల్లా బాదామికి సమీపంలో ఉన్నటువంటి చోళచగడ్డ వద్ద ఉన్నటువంటి ప్రఖ్యాతమైనటువంటి హిందూ పుణ్యక్షేత్రంగా పేరొందినటువంటి శాకాంబరీదేవి ఆలయం ఏదైతే ఉందో ఈ శాకాంబరీదేవి ఆలయానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం శాకాంబరీదేవి ఆలయం ముందు భాగంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చాలా చక్కగా కనబడుతున్నాయి. ఈ ఆలయం వచ్చేసరికి ఏడవ శతాబ్దానికి చెందింది. దీన్ని బాదామి చాళుక్య రాజులు నిర్మించారు అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ ఆలయానికి దీంట్లో ఉన్నటువంటి శాకాంబరీదేవిని బనశంకరీదేవి అని కూడా పిలవడం అనేది జరుగుతుంది. దీనికే మరో పేరు వచ్చేసరికి శక్తిపీఠ శాకాంబరీదేవిని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి కేవలం కన్నడ, తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా విశేషంగా భక్తులు రావటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ప్రతి సంవత్సరము కూడా జనవరి ఫిబ్రవరి లోపల ఇక్కడ పెద్దనైనటువంటి జాతర ఒకటి జరుగుతుంది. ఇది బనశంకరి జాతర అని చెప్పి పిలవటం జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగే ఈ జాతరకి కేవలం మహా మహారాష్ట్ర, కన్నడ నుంచే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి కూడా విశేషంగా భక్తులు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నది ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక ఉపాలయం. దీనికి లోపలికి వెళ్ళాలంటే చాలా పెద్దనైన క్యూ ఉంటుంది. ఇది ఈ సమయం ఆ సమయం లేకుండా ఎల్లవేళలా కూడా ఎప్పుడు భక్తులతో కిటకిటలాడేటువంటి దేవాలయంగా మనం చెప్పవచ్చు. అయితే ఈ ఆలయ నిర్మాణం మనకు కొంత వింతగా అనిపిస్తుంది. మొదటి లోపల ఇది ద్రావిడ నిర్మాణ శైలి లోపల నిర్మించారట. పునర్నిర్మాణం విజయనగర నిర్మాణ శైలిలో ఉంది అని చెప్పి మనకు చారిత్రక ఆధారాల వల్ల తెలుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది గర్భాలయంలో ఉన్నటువంటి శాకాంబరి దేవి యొక్క విగ్రహము. ఇది చాలా చక్కగా అనిపిస్తుంది. అమ్మవారు చాలా మహిమ కలిగినటువంటి దేవతగా ఇక్కడ ప్రజలు బాగా విశ్వసిస్తారు. ఇక ఆలయం ముందు భాగంలోకి వచ్చి చూసినట్లయితే కనుక ఇదంతా ఆలయం ముందు భాగం. పెద్దనైనటువంటి ధ్వజస్తంభం ఏదైతే ఉందో ధ్వజస్తంభం మనకి ఇక్కడ కనబడుతుంది. అట్లానే ఈ ధ్వజస్తంభానికి కన్నా ముందుగా కనబడేటువంటి పెద్ద పెద్దనైనటువంటి దీపస్తంభాలు ఏవైతే ఉన్నాయో ఈ దీపస్తంభాలు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా మనం చెప్పవచ్చు. చూడండి ఎట్లా ఉన్నాయో. ఈ దీపస్తంభాల ముందే కొన్ని చోట్ల నాగప్రతిమలు కూడా ఉన్నాయి. వీటిని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించడము అనేటువంటిది మనం చూడవచ్చు. ఒకసారి మరలా ఈ ఆలయం చూసుకుంటూ బయటకు వెళ్ళి బయట ఉన్నటువంటి విశేషాలను చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక ఆలయం నుంచి బయటకు వచ్చి ఒకసారి రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఇక్కడ ఉండేటువంటి కన్స్ట్రక్షన్స్ మనకు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. ఇవన్నీ పురాతనమైన కన్స్ట్రక్షన్స్. ముఖ్యంగా ఇక్కడ కనబడేటువంటి పెద్దనైనటువంటి వాటర్ ట్యాంక్ ఒడ్డున ఉన్నటువంటి ఈ గార్డు టవర్, దీంతో పాటుగా దీపస్తంభం, దీన్ని గార్డు టవర్ కమ్ దీపస్తంభంగా చెప్పవచ్చు. దీని నిర్మాణం కూడా చాలా చక్కగా అనిపిస్తున్నది. ఇక ఈ పక్కనే ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో ఈ వాటర్ ట్యాంక్ దగ్గరికి వచ్చాం. మనం వెళ్ళినటువంటిది మండు వేసవి కాబట్టి ఇక్కడ చుక్క నీరు కూడా లేదు. అదే వర్షాకాలంలో వచ్చినట్లయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా అన్న విధంగా అత్యద్భుతంగా ఉండేది ఈ ప్రదేశం మొత్తం కూడా. చూడండి, అసలు చూడడానికే చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా పెద్దనైనటువంటి కొలనేది చుట్టూరా కూడా దిగడానికి వీలుగా మెట్లతోటి, చుట్టూరా కొబ్బరి చెట్లతోటి చాలా పెద్దనైనటువంటి ఈ వాటర్ ట్యాంక్ మనకు కనబడుతుంది. ఈ వాటర్ ట్యాంక్ ఎదురుగానే మనకు ఒక చిన్న శివాలయం కూడా కానరావడం అనేది జరుగుతుంది. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి చూసినట్లయితే కనుక ఇక్కడ ఒక బావి కనబడుతుంది. ఈ బావి వచ్చేసరికి హంపీలో ఉన్నటువంటి కొలను ఏదైతే పుష్కరిణి ఏదైతే ఉందో దాన్ని తలపించే విధంగా అనేకమైనటువంటి మెట్లతోటి చాలా అత్యద్భుతంగా అద్భుతమైనటువంటి డిజైన్ తోటి దీన్ని నిర్మించడము అనేటువంటిది జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా కేవలం కన్నడ రాష్ట్రాల నుంచే కాకుండా తెలుగు రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా విశేషంగా ఎల్లవేళలా కూడా భక్తులు వచ్చేటువంటి ఈ బనశంకరి ఆలయము అనేటువంటిది తప్పనిసరిగా ఒక్కసారైనా చూసి తీరవలసిందే. ఇది నిజంగా బాదామి టూర్ లోపల బనశంకరి ఆలయం చూడకుండా రావటము అంటే ఆ యాత్ర అసంపూర్తిగానే ముగిసినట్లని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు thank you.